Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క షార్ట్స్ ద్వారా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దావీదు జీవితంలో గొలియాతు ఎదురు కాకపోతే దావీదు రాజయ్యేవాడు కాదు. దావీదు గొలియాతును హతము చేయటం వల్ల రాజయ్యాడు. అదేవిధంగా ఎస్తేరు జీవితంలో హామాను ఎదురు కాకపోతే ఎస్తేరు ఒక రాణి అయి ఉండేది కాదు. హామాను ఎదురు కావటం వల్లనే ఎస్తేరు రాణిగా ఎదిగింది. అదేవిధంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ దావీదును రాజుగా చేసిన దేవుడు, ఎస్తేరును రాణిగా చేసిన దేవుడు నీ జీవితంలో నువ్వు కుంగిన సమయంలో, నువ్వు నిందల పాలైన సమయంలో, నువ్వు నాకు అది లేదు ఇది లేదు, నేను నా పరిస్థితులన్నీ తారుమారుగా ఉన్నవి అనే సందర్భంలో ఆ దేవుడు చూసి ఊరుకుండేవాడు కాదు. ఏమండి, మోషే జీవితంలో ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్నప్పుడు ఎర్ర సముద్రం ఎదురు కాలేదనుకో, వారికి శత్రు సైన్యం అనేది వెంబడిస్తుందని తెలిసేది కాదు. మోషే జీవితంలో ఎర్ర సముద్రం ఎదురైంది కాబట్టే ఎర్ర సముద్రాన్ని దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరినీ దాటించి అదే ఎర్ర సముద్రంలో శత్రు సైన్యము మునిగేటట్టు దేవుడు కృప చూపించినాడు. ఆ మోషేకు ఎర్ర సముద్రం ఎదురు కాకపోతే శత్రు సైన్యము తర్వాతైనా తరిమేదేమో. ఎర్ర సముద్రం ఎదురు కావటం వల్లనే ఆ యొక్క శత్రు సైన్యం అంతా కూడా ఆ యొక్క ఎర్ర సముద్రంలో మునిగి చనిపోయేటట్టు దేవుడు కృప చూపించినాడు. అదేవిధంగా యోసేపు జీవితంలో మనము చూసుకుంటే, యోసేపు గోతిలో పడకపోతే ఆ యొక్క యోసేపు జీవిత చరిత్రలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండేవాడు కాదు. యోసేపును ఉన్నతమైన స్థానంలో ఉంచిన దేవుడు నిన్ను నన్ను కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచగలడు. యోసేపు గోతిలోకి పోవటం వల్లనే ఆ యొక్క యోసేపు ఉన్నత ఆ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించుకోగలిగినాడు. యోసేపు ఆ గోతిలో ఉండబట్టే ఉన్నతమైన స్థానంలో ఉన్న ఆ యొక్క యోసేపు ఈరోజు మనందరం కూడా యోసేపు గురించి తెలుసుకోగలుగుతున్నాము. కాబట్టి నా యొక్క జీవితంలో, మీ యొక్క జీవితంలో, ప్రతి ఒక్క జీవితంలో యోసేపును ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగిపోయినప్పుడు మన జీవితంలో కూడా మనము ఉన్నతమైన స్థానంలో ఉండగలుగుతాము. కాబట్టి ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరు.